పేరు ప్రఖ్యాతులు తేవడం మనందరికీ గర్వకారణం.
నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. ప్రజెంట్ నేను సిఆర్పిఎఫ్, ప్రజెంట్ పోస్టింగ్ ఇప్పుడు ఛత్తీస్గఢ్లో. ఈ స్కూలు ఈ పేర్లు విని చాలా సంతోషమైంది. ఎందుకంటే నేను కూడా వర్క్షాప్లో ఉంటాను. మా కొలనుపాక పేరు రాగానే చాలా సంతోషమైంది. నేను ఛత్తీస్గఢ్లో ఉండి మా ఫ్రెండ్స్ పోలీసు కూడా చెప్తుంటారు, చూడు మా ఊరోళ్ళు వచ్చిరంటే నన్ను దేని నుంచి డ్రామాలు అది అంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినాను. చిన్న పిల్లలు తెలుగు మీడియంలో ఇంగ్లీష్లో చాలా మంచిగా చేసారు. ముఖ్యంగా మేడం గారికి స్టిక్ తీసుకొని చేయడం నాకు కూడా చిన్నప్పుడు చాలా నేను కూడా చేస్తుంటుంది, కానీ ఈ మధ్యలో బంద్ అయింది. అప్పుడు కంటిన్యూ ప్రతి ఇయర్ డ్రామాలు చేస్తుంది, మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను కూడా చేసిన రెండు మూడు అప్పుడు చిన్నప్పుడు. ఇది కూడా చాలా సంతోషం. అనుకోకుండా ఊరికి వచ్చిన కొంచెం చిన్న ఈవెంట్ ఉండే, ఏం లేదు, ఉడత సాయం లాగా చిన్నప్పుడు ఒక 500 500 లాగా ఇస్తున్నాం. మన కొండల గారు చెప్పింది ఏదో ఏదో పాత్రలు గిన్నెలు కావాలన్నా సర్లే అది చూద్దాం. దాని సేవ. హలో, స్కూలు మా స్కూల్ అంటే గర్వం అన్నట్టు. ఎప్పుడు ఇంకోటిసారి మీకు ఒకటి చెప్పాలి, చిన్నప్పుడు చెట్లు బాగుండే. మీ 10th వాళ్ళు అయిపోగానే, 10th కాదు 6th 7th ఒక్కొక్క చెట్టు ఇచ్చి టాస్క్ ఇవ్వండి వాళ్ళు, ఈ చెట్టు మీరు పెట్టిర్రు, లేకపోతే 6th class ఎప్పుడు 6th class start అవుతారు కదా, వస్తారు కదా, వాళ్ళకి ఒక్కొక్క చెట్టు ఇచ్చి సీజన్లో ఆ చెట్టు మీరు 10th అంటే 4 ఇయర్స్ 5 ఇయర్స్ ఉంటారు. ఇంటికాడ తెచ్చి ఒక చిన్న బాటిల్ పోయేటప్పుడు ఒక కొంచెం బాటిల్లో నీళ్ళు పోసినా అది పెరుగుతుంటుంది. మీరు టాస్క్ ఇవ్వండి, మీ చెట్టు కాకపోతే పేరు రాసుకోండి, మీ పేరు రాసుకోండి. నేను చిన్నప్పుడు చూసేది చిన్న చిన్న చెట్లు ఉండేవి, చాలా మంది పోయినాయి. ఆ వెనకాల నర్సరీ ఉంటుండే అప్పుడు. అంటే నేను కొలంపాక రావడం చాలా తక్కువ, ఇయర్లో వస్తే దసరా లేక సంక్రాంతి, వీలు కూడా కాదు. అంటే
కాబట్టి దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా ముందు ముందు గొప్ప విజయాలు రావాలి. ఇలాంటి వాళ్ళన్నీ కూడా ప్రతి సో పూజిత అనే మన జిల్లా స్థాయి
వాళ్ళు రాష్ట్ర స్థాయిలో సైన్స్లో రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారు. తర్వాత మన గాంధీ స్కిట్ చేసినటువంటి అమ్మాయిలు ఐదుగురు, వసుపరి రక్షిత గాంధీ, నారెడ్డి రుచిత, నోముల దీపిక, తేరాల శ్రావణి, ధర్మ సాహితి, వీళ్ళు గాంధీ స్కిట్ చేసి ఎప్పుడైతే 1883లో గాంధీ 1893లో గాంధీ మహాత్ముడు దక్షిణాఫ్రికాలో ఒక కేసు మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. అబ్దుల్ జవేరి అని సార్ పేరు చెప్పిండు కదా ఖలీల్ సార్. అక్కడ కేసు వాదించాలంటే గుజరాతీ వచ్చిన వాళ్ళు ఉండాలి, చైతన్యం తీసుకొస్తాయి ప్రజలకి అని చెప్పి ఆ రోజు ప్రతిజ్ఞ పూని దక్షిణాఫ్రికా నుండి ఇంగ్లీష్ వాళ్ళని నిలగొట్టడం జరిగింది.
ఇంత స్థాయిలో తీసుకొచ్చిన మీకు ఏమిచ్చినా రుణం తక్కువనే మేడం. ఇలాంటి నాకు కూడా ఎంతో గౌరవంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మీరు చిన్నగా సన్మానం చేసినప్పుడు నాకన్నా పిలవలేదనేది నాకు బాధ. కానీ మేము సిద్ధాన్ని చెప్పినప్పటి నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆ రోజే పోదామని. సార్ కూడా పిలవలేదు, నాకు అదే బాధాకరం. ఎందుకంటే వచ్చిన ఐదుగురు పిల్లలు మనము కళ్ళతో చూడాలి. వీళ్ళ ఐదుగురిని చూసి ప్రతి ఒక్కరూ ఎట్లా అంటే నేను చెప్పడం అని కాదు, ఈ పేపర్లు ఎంత ఈజీగా అయిందనేది మీ అందరికీ తెలుసు. ఈ ఒక చిన్న పని జరిగింది, అట్లాంటి పని జరగకుండా ఇట్లాంటి పని చేయాలి స్వామి. ఏ బాబు, మీకు మంచి ఫ్యూచర్ ఉంటది. రేపు మాలా కాదు, ఇప్పుడు మేడం లాగానే మీరు ఒక ప్రయోజకులు అయితే మీ పేరు కూడా ఇట్లా మారుమవుతుంది. నేను మరీ మరీ చెప్పేది, నేను ఎప్పుడు చెప్పాలని చెప్పలేము. వచ్చారమ్మా మీకోసం ఓపెన్ చెప్తున్నాను. ఎంత ప్రేమ ఉంటే ఇంత దూరం వస్తున్నాడు. డబ్బులు ఫోన్ పే చేస్తాను నాకు వద్దన్న, మీరు రండి ఒక్కసారి, ఏమైతుంది మీకు, ఇది పెద్ద లెక్క వస్తూ పోతూనే ఉంటాను. అంత బిజీ ఉన్నా ఇక్కడికి వచ్చాడు. రెండోది ఇంకోటి కూడా చెప్తున్నా, మన ఊరు నుంచి ఏ చిన్న వాళ్ళు ఫ్యామిలీ పోయినా అని దర్శనం ప్రత్యేకంగా దర్శనం చేయించి అక్కడ విజయవాడలో ఉండి ప్రతిదీ మాకు వాట్సాప్ చేస్తుంటాడు. మేము దాని గురించి వాస్తవికంగా అన్నకి ఎన్నో చెప్పుకోవాలి. అక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది అన్నది కూడా అయిపోయినాయి. అది ఎట్లా చేసి కాదు, ఒక సేవ చేయించాను నేను కంపల్సరీ అది కూడా ఇస్తానని చెప్తున్నామ్మా మీ అందరికీ.
దానిలో ఆయన ఏం చెప్పాడంటే 10 మందికి.